నరసరావుపేట పట్టణంలో SV గ్రాండ్ నందు యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో MSME లోన్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. మహిళలు పారిశ్రామిక రంగంలోకి ప్రవేశించి స్వయం సమృద్ధిగా మారితే సమాజం మరింత అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా వ్యాపార వర్గాలకు బ్యాంకులు అన్ని పరిశ్రమలకు అన్ని విధాలా సహాయపడాలని, అందుబాటులో ఉన్న అవకాశాలను వ్యాపార వర్గాలందరూ సద్వినియోగం చేసుకోవాలని, అన్ని వర్గాల ప్రజలు సొంత వ్యాపారాలను స్థాపించి ఎదిగి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఎంపీ, ఎమ్మెల్యేలు కోరారు.
మన ఫ్యూచర్ని, మన తర్వాత ఫ్యూచర్ని కూడా ప్రిడిక్ట్ చేస్తాయి, క్రియేట్ చేస్తాయి. సో ఇలాంటి MSME బారోవర్స్ని ఈరోజు.
ఘనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంకు రీజనల్ హెడ్ గారికి, GM గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మన ఎంపీ గారికి, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఒక మంచి రూపకల్పన చేసిన మన మాధురి గారికి, మేడం గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎంపీ గారికి సోలార్ గారు ఎనర్జీ ప్లాంట్ ఒకటి, MSME loans ఎక్కువ మందికి ఇప్పించాలి, ఎక్కువ మంది దీని ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన ఎంపీ గారికి ఎక్కువ ఉంటుంది. నాకైతే బ్యాంకింగ్ సెక్టర్ బాగా తెలియదు అసలు. నేను ఎప్పుడు బ్యాంక్కి వెళ్ళలేదు, డబ్బులు లెక్క పెట్టలేదు, నా జీవితం అలా సాగిపోయింది. కానీ ఇప్పుడు అట్లా కాదు, మనందరూ పేటిఎమ్, ఫోన్పే ఎన్ని ఉన్నాయి వచ్చినాయి, అవి కూడా నాకు తెలియదు ఇప్పుడు కూడా. కానీ మరి మా